ఇదే పంటి దాటం అంటారు. ప్రస్తుతానికి సఖినేటిపల్లిలో ఉన్నాము. సఖినేటిపల్లి నుంచి ఇటువైపు నుంచి ఆ వైపుకి పంటలు వెళ్తున్నాము. అదే ఈ పంటి. బళ్ళు మాత్రం రైట్ ఎక్కేస్తే కారు మాత్రం రివర్స్ తీసుకుని వెళ్తారు. గోదావరి దాటడానికి ఈ గట్టు నుంచి అవతల గట్టుకు వెళ్ళటానికి వాడేదే ఈ పంటి. అంకుల్ నుంచోండి.
ఇప్పుడు ఇది దాటడానికి రోడ్డు మీద రావాలంటే ఎన్ని కిలోమీటర్ రావాలి?
35 కిలోమీటర్లు.
35 కిలోమీటర్లు. ఈ 5 నిమిషాలు.
ఈ పంటి లేకుండా చుట్టూ తిరిగి రావడానికి 35 కిలోమీటర్లు జర్నీ చేయాలి.
40 కిలోమీటర్లు రావాలంట ఈ 5 నిమిషాలు.
అదే ఈ పంటి ద్వారా అవటం వలన మనకి జస్ట్ ఒక చిన్న అమౌంట్తో బండి అయితే కనుక 30 రూపీస్, కార్ అయితే కనుక 300 రూపాయలతో మనం వచ్చేది.
బా తిరిగిపోయింది.
సో అందమైన క్లైమేట్, పంటలో జర్నీ. లాలన్న ఫోటో ఫోటో అంటున్నాడు. చూడండి తన స్టిల్ ఎలా ఉందో మీరు చెప్పండి.
స్టేటస్ ఫోటో ఒకటే పంపిరా.
సో పంటలో ఉన్న జనాలు.
చూడండి. సో వీళ్ళిద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్, కాలేజీ రోజుల్లో కూడా చదువుకున్నారు. తర్వాత ఒకే చోట ఇల్లు కొనుక్కొని మాతో జర్నీ చేస్తారు వీళ్ళు. సో వీళ్ళ ఫ్రెండ్షిప్ మరికొద్ది రోజులు ఇంకా ఉండాలి, ఇంకా కొన్ని ఈ భూమి ఉన్నంతకాలం ఉండాలని కోరుకుంటూ ప్రేమతో సఖినేటిపల్లిలో ఈ పంటే.
ఇదేరా ఎంతసేపు 5 నిమిషాల జర్నీ ఇదే.
సో ఇందాక అక్కడ పంట ఎక్కాము, అక్కడి నుంచి ఇక్కడ టెంపుల్ దగ్గర దిగుతుంది.
ఇది అక్కడ
ఇప్పుడు ఏ ఊరు వెళ్తున్నాం మనం?
మళ్ళీ ఆయన ఆడ
అక్కడ ఎక్కాం వీడియో. అక్కడ ఎక్కినప్పుడు దాని పేరు సఖినేటిపల్లి రేవు. అక్కడి నుంచి పంటి దాటుకుంటూ ఈ పంట ఇలా దాటుకుంటూ మనం వచ్చిన జర్నీ ఇక్కడ ఆగుతుంది. మనం ఇక్కడ ఆగుతాము. ఈ ఊరి పేరే నర్సాపురం. ఇప్పటిదాకా చాలా చోట్ల చాలా వీడియోలో చూస్తుంటాం, కానీ ఫస్ట్ టైం ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేయటం. సో మీరు కూడా చూడండి, అవకాశం ఉంటే డెఫినెట్గా మెమరబుల్ మూమెంట్గా ఉండిపోతుంది లైఫ్లో.
కారెక్కిద్దాం పైకి.
సో పంటి మొదలైన తర్వాత ఎలాగ దిగుతుందో మనం చూద్దాం. నేను లక్కీగా స్టార్టింగ్లో ఉండటం వల్ల ఇవన్నీ చూడటం అనేది చాలా ఈజీ అవుతుంది. గోదావరి నదిలో ఈ పంటి ప్రయాణం జీవితంలో మధురానుభూతిని క్రియేట్ చేస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. మీకు అలవాటు అయిపోయి ఉండొచ్చు. ఎక్కినప్పటి నుంచి ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను తెలియక.
ఇప్పుడు అసలు ఏ గోదావరి జయ గోదావరి సార్.
సో మరలా బళ్ళు ఇవన్నీ కూడా పంటి కోసం వెయిట్ చేస్తున్నాయి. సో పంటి ప్రయాణం అయిపోయింది, దిగేయబోతున్నాం.
పంటలోంచి బళ్ళన్నీ కూడా ఒక్కొక్కటిగా తిరుగుతున్నాయి. మేము కూడా కారులో వచ్చాము. ఇది కూడా దిగేస్తుంది. సో చెప్పినట్లు అది సఖినేటిపల్లి పంట నుంచి మనం ఇటువైపుకి వచ్చాము. దీని పేరే నర్సాపురం. సో నర్సాపురం నుంచి అయిపోయాము. ఇది friends, thank you, thank you very much.